Hi viewers, welcome to our channel. నేను మీ జిఎస్ఆర్. ఈరోజు ఖమ్మం కలెక్టరేట్కి 1 km దూరంలో హైవే ఫేసింగ్లో 1800 గజాలు ఉత్తరం బిట్టు వచ్చిందండి. ఇదే ఉత్తరం బిట్టు. అది ఎక్కడుంది, ఎలా ఉంది, ఏంటో చూద్దాం. ఇది మ్యాప్ అండి. ఇది మ్యాప్. ఇది ఇంటర్నేషనల్ స్కూల్ అండి. మనకి ఈ మెయిన్ రోడ్ హైవే మీద ఉన్నటువంటి ఇంటర్నేషనల్ స్కూలు. ఈ స్కూల్ కూడా ఈ మనకి ఈ ప్లాట్ దగ్గరికి వచ్చేసరికి 1 km అలా ఉంటుందండి. కలెక్టరేట్ ఇక్కడ దీనికి ఆనుకునే కలెక్టరేట్ ఉంటుంది. ఇటు టువర్డ్స్ ఖమ్మం వైపు వస్తే మంచిగా విల్లాస్ ఉంటాయి దగ్గరలో. ఆ విల్లాస్ కూడా కోటి, కోటిన్నర అలా చెప్తున్నారు. ఇప్పుడు మనం ఈ స్కూల్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతున్నాం ఈ ప్లాట్ దగ్గరికి వెళ్ళటానికి హైవే మీద నుంచి. ఇది హైవే అండి. ఒక 1.5 ఇయర్ బ్యాక్ ఈ డివైడర్ అది లేదండి, ఈ డెవలప్మెంట్ కూడా లేదు. మనం ఈ రోడ్డు దగ్గర కలెక్టరేట్కి ఎదురుగా వస్తుంది చూడండి ఒకసారి, ఎంత డెవలప్మెంట్ ఉందో చూడండి. లాస్ట్ ఇయర్ నేను ఒక వీడియో పెట్టాను. ఆ వీడియోలో చూసినప్పుడు మనకు అసలు ఈ సైడ్ బిల్డింగ్స్ ఏం లేవు. ఈ 1.5 ఇయర్లోనే ఈ బిల్డింగ్స్ అన్నీ వచ్చేసినాయి. మనం ఇప్పుడు కలెక్టరేట్ దగ్గరలో వస్తున్నామండి. కలెక్టరేట్ ఎదురుగా కూడా చూడొచ్చు. మనం కలెక్టరేట్ ఎదురుగా కూడా బిల్డింగ్స్ ఎలా అయిపోయినాయి అనేది కూడా చూద్దాం ఇప్పుడు ఒకసారి. ఇక్కడ నుంచి 1 కిలోమీటర్ ఉంటుందండి. ఇవి అండి కలెక్టరేట్కి ఎదురుగా ఉన్న కాంప్లెక్స్లు కడుతున్నారు. మెయిన్ రోడ్ ఫేసింగ్ అంతా డెవలప్ అయిందండి బాగా. రేట్లు బాగా పెరిగిపోయి ఉన్నాయి. లాస్ట్ ఇయర్కి ఇప్పటికే రేట్లు బాగా విపరీతంగా పెరిగినాయి. ఇది కలెక్టరేట్ అండి. కలెక్టరేట్ జూమ్ చేసి చూపిస్తాను చూడండి. ఇది ఖమ్మం కలెక్టరేట్, న్యూ కలెక్టరేట్ అండి. ఇక్కడ నుంచి 1 km వస్తుందండి. ఈ సరౌండింగ్ టువర్డ్స్ ఖమ్మం వైపు వచ్చేటప్పటికి మనకి ఈ ప్లాట్ ధరలు విపరీతంగా దాదాపు లక్షలకు వెళ్ళిపోతుందండి. మెయిన్ రోడ్ ఫేసింగ్ మీద 1,00,000, 1,25,000 అలా చెప్తున్నారు. ఈ కలెక్టరేట్ నుంచి యువతల వైపు టువర్డ్స్ వైరా వైపు వెళ్తే మాత్రమే మనకు తక్కువలో దొరుకుతుంది. రెసిడెన్షియల్ ప్లాట్ ధరకే మనకి ఈ కమర్షియల్ ప్లాట్ దొరుకుతుందండి. ఇప్పుడు ఇక్కడ ఈ సరౌండింగ్లో ఎలా ఉందంటే, ఇప్పుడు ఆ గుట్ట మీద నేను చెప్పాను చూసారా, అక్కడ వచ్చేసరికి ఈ విల్లా వచ్చేసరికి కోటి, కోటిన్నర చెప్తున్నారు. ఈ కలెక్టరేట్కి అక్కడి నుంచి 1 కిలోమీటర్ టువర్డ్స్ ఖమ్మం వైపు ఉన్నది. ఇక్కడ ఏమవుతుంది, మనకి మెయిన్ రోడ్డు మీద కమర్షియల్ బిట్టు, దీని పక్కన కూడా ఆటోమొబైల్ సెక్టార్లో ఒక కార్ కంపెనీ రాబోతుంది. ఇక్కడికి ఆల్రెడీ షెడ్ వేశారు. ఇది వచ్చేది రాబోయేది వెంకటాయపాలెం అండి. ఈ వెంకటాయపాలెంలో కూడా మనకి రైట్ సైడ్ ఏమవుతుంది, అమరావతి హైవే వెళ్ళేది కనెక్ట్ అవుతుందండి. ఇక్కడ ఈ హైవే కూడా మనకు దగ్గర అవుతుంది. దీని వెనకనే ఈ కలెక్టరేట్కి సంబంధించిన ఎంప్లాయీస్ వాళ్ళు వీళ్ళందరూ కూడా ప్లాట్లు కొనేసుకొని ఉన్నారు కొంతమంది. ఇది వెంకటాయపాలెం అండి. ఇది వెంకటాయపాలెం. ఇక్కడ ప్లాట్లే దాదాపు మనకి 15, 18, 20 వేలు అలా నడుస్తున్నాయి. తక్కువ ధరలో వస్తుంది. Reasonable price ఉందండి. 36,000 రూపాయలు గజం 36,000కి ఫైనల్గా ఇస్తా అంటున్నారు. మీరు ఇష్టమైతే చూడొచ్చు ఒకసారి. ఇక్కడి నుంచి కూడా మనకి రైట్ సైడ్ ఒక హైవే కనెక్ట్ అవుతామండి. ఇక్కడి నుంచి హైవే కనెక్ట్ అవుతాం, అమరావతి హైవే వస్తుంది.
కాబట్టి ఈ సరౌండింగ్ అనేది బాగా ధరలు రాబోయే కాలంలో పెరిగే అవకాశం ఉందండి. ఇప్పుడు మనకి రైట్ సైడ్ ఒక షెడ్ కనపడుతుంది చూడండి, నేను మార్క్ చేశాను. ఈ షెడ్డుకు ఆనుకొని వస్తున్నాయండి బిట్లు. మనం యూటర్న్ తీసుకోవాలి. కొంచెం ముందుకెళ్ళి ఇదండి షెడ్డు, కొంచెం ముందుకెళ్ళి యూటర్న్ తీసుకుని ఆ ప్లాట్ దగ్గరికి వస్తాను. ప్లాట్ ఎలా ఉందో చూడండి. ప్లాట్ కొలతలు వచ్చేసి మీకు మ్యాప్లో పెట్టాను. మొత్తం టోటల్గా 1800 గజాలు, ఉత్తరం ఫేసింగ్ అండి. ఇది ప్లాట్ అండి. ఇది ప్లాట్ చూడొచ్చు మన హైవే మీద. ఇది మొత్తం డివైడర్తోనే ఆనుకొని ఉంది. అది షెడ్డు. అటు నుంచి వచ్చే కార్లేమో మనకి వైరా వైపు నుంచి వస్తున్నాయి. ఇటు వెళ్ళేటప్పుడు ఇది మన ఖమ్మం వైపు వెళ్తుంది. ఈ లారీ వెళ్ళే వైపు ఖమ్మం అండి, ఖమ్మం వైపు వస్తుందన్నమాట. గజం 36,000 అండి. మంచి భవిష్యత్తులో మంచి ధర మనకి పెరిగే అవకాశం ఉంది. ఒక 2 సంవత్సరాలు వెయిట్ చేస్తే మంచి అప్రిసియేషన్ వచ్చే అవకాశం ఉంది. షెడ్లకి, కారు షోరూమ్స్కి అన్నిటికీ బాగుంటుందండి. డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తానండి, కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు, సైట్ విజిట్ చేసి చూసుకోవచ్చు. Thank you for watching.